నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భైంసా పట్టణంలోని గోపాలరావు పటేల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రభుత్వ పాలనా శాస్త్రం బోధిస్తున్న సీనియర్ అధ్యాపకులు డాక్టర్ భీమరావు గారికి అసోసియేట్ ప్రొఫెసర్గా పదోన్నతి లభించింది. ఈ పదోన్నతి కళాశాలలకు గర్వకారణమని కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ డాక్టర్ పవన్ కుమార్ మరియు అధ్యాపకులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల అధ్యాపక బృందం డాక్టర్ భీమరావు ఇంకా మరెన్నో ఉన్నత పదవులను అలంకరించాలని కోరారు. పదోన్నతి పొందిన సందర్భంగా డాక్టర్ భీమరావు మాట్లాడుతూ, తన వృత్తి జీవితంలో తనను ప్రోత్సహించి అండగా నిలిచిన తన PhD guide, principal, సహచర అధ్యాపకులు, మిత్ర బృందానికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
Honorable Principal Sir, and today's celebrity, Dr. J. Bhimarao Sir, and all my esteemed colleagues. We are here to celebrate the felicitation ceremony of Dr. J. Bhimarao, one of our colleagues, on his promotion as Associate Professor of Public Administration from this college. So Dr. J. Bhimarao sir is a very academician, efficient academician, and an expert administrator. He worked as a principal, Government Degree College in Nirmal, and throughout his service, he rendered a beautiful and a memorable service to the students and the institution wherever he is. And on behalf of Principal, Government Degree College Bhainsa, Sri Buchaya sir, and all the staff members of GRPGDC Bhainsa, we heartfully congratulate Dr. J. Bhimarao sir, Associate Professor of Public Administration. All the best, sir. Congratulations.
ఎర్లీగా అయ్యేటట్టు చేసిన సార్ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వితౌట్ PhD చాలా కాలేజెస్లో, యూనివర్సిటీస్లో గైడ్ యొక్క సహకారం లేని ఎవరు కూడా PhD చేయలేరు. నేను నా PhD అనేది DL ఎప్పుడైతే వచ్చిందో దానికంటే ముందే రిజిస్ట్రేషన్ ఉండే. 2010 యొక్క రిజిస్ట్రేషన్ నాది, 11లో నాకు జాబ్ వచ్చింది. అయితే అప్పటి నుంచి తొందరగా చేయాలని నేను ప్రయత్నాలు చేసిన. కొంచెం మా గైడ్ సార్ ఏం చేసిందంటే జమ్మూ కాశ్మీర్ యూనివర్సిటీకి ఇన్వైట్ లెక్చరర్గా వెళ్ళారు. అక్కడ యూనివర్సిటీ వాళ్ళు పిలుచుకున్నారు. అక్కడ 3 ఇయర్స్ సార్ స్టక్ అయిపోయారు. అందుకే నాకు కొంచెం డిలే అయింది. నాకు ఆల్రెడీ నా యొక్క మెటీరియల్ అవన్నీ రెడీ ఉండేది. ఎందుకంటే నాకు నా టాపిక్ అనేది MPhil టాపికే. MPhilలో ఈ గవర్నెన్స్ ఉండే, అదే టాపిక్ నేను సార్ అడ్వైజ్ వల్లనే నేను కంటిన్యూ చేసిన, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం వర్క్ చేసి ఉంటాం కాబట్టి. సో అట్లా మనం పిహెచ్డిలో role of IT in rural development అనే ఒక టాపిక్ తీసుకొని ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఒక కేస్ స్టడీగా తీసుకోవడం జరిగింది. సో నాకు స్వతహాగానే IT మీద కొంచెం ఇష్టం ఉండడం, ఫస్ట్ నుంచి కమాండ్ ఉండడం వల్ల నాకు ఇటువైపు కొంచెం ప్రాబ్లమ్స్ తక్కువనే అయినాయి. కాకపోతే ప్రాబ్లమ్స్ ఎక్కడ అయినాయి అంటే రూరల్ డెవలప్మెంట్ ఎట్లా ఇక్కడ మింగిల్ చేయాలి, దీనివల్ల ఎంత రిజల్ట్ వచ్చిందనే దాని మీదనే కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది. సో అది సార్ సూచించిన ప్లేసెస్ విజిట్ చేయడం జరిగింది. నల్గొండ జిల్లాలో అక్కడ యూనివర్సిటీ దగ్గర కాబట్టి ఒక ఇద్దరు మిత్రులతో పాటు నల్గొండ జిల్లాలో ఈ పంచాయతీస్ కానీ ఇంకా ఏమైనా ఉన్నా దాని మీద ఫోకస్ చేసి స్టడీ చేయమని చెప్పారు. సో అది చేయడం జరిగింది. ఎన్ఫీల్డ్లో కొంత మనం పనిచేసాం, అది యాడ్ చేయడం జరిగింది. సో అట్లా ఆ ఇన్ఫర్మేషన్ ఈ ఇన్ఫర్మేషన్ అనుకుంటా కొంచెం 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 మనకు పూర్తి స్థాయిలో వచ్చింది. సో నాకు మెయిన్గా అయితే విజయానికి కారణం మా సారే అని చెప్తాను నేను. ఎందుకంటే ప్రతి స్టెప్లో నాకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు డిస్కరేజ్ చేయకుండా నువ్వు ఈ టైం కల్లా అయిపోవాలి, ఈ టైం కల్లా అయిపోవాలి అనుకుంటే సార్ ఎంటబడ్డారు. ఇప్పటికి కూడా నిన్న విష్ కూడా చేశారు, ఫోన్లో మాట్లాడి చాలా హ్యాపీగా ఫీల్ అయినాను, అసోసియేట్ ప్రొఫెసర్ అయ్యాను. మళ్ళా రీసెంట్గా నేను నిర్మల్లో ఉన్నప్పుడు కూడా సార్ నాకు తెలుగు అకాడమీలో బుక్ రాయడానికి అవకాశం ఇచ్చారు. అదే ఈ గవర్నెన్స్ టాపిక్ మీదనే కొంచెం రాయను, నేను మేడంకి చెప్పి యాడ్ చేపిస్తా అంటే నేను 3-4 చాప్టర్స్ యాడ్ చేయడం జరిగింది దాంట్లో.
Great achievement.
So sir revise చేసిన తర్వాత ఇంకా కొంచెం మెటీరియల్ యాడ్ చేయమని చెప్తే మళ్ళీ ఫోర్త్ రివిజన్లో నా మెటీరియల్ మొత్తం యాడ్ అయ్యి తెలుగు అకాడమీ యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో అది కూడా నాకు జీవితంలో గొప్ప అచీవ్మెంట్ అని అనుకుంటాను నేను.
Great, sir.
అప్పుడు నిర్మల్లో ఉన్నప్పుడు యాజ్ ఎ ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు కొంచెం టైం తక్కువ ఉండడం వల్ల ఈ అకాడమిక్ మీద కొంచెం డిలే అయింది. అయినా మన మిత్రులు నిర్మల్లో నేను ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు చాలామంది సహకారంతో మన 6 నెలలు సుఖంగా ఎఫ్ఎస్సి చేయడం జరిగింది. మెయిన్ ఇంపార్టెంట్ ఛాలెంజెస్ ఏంటంటే అప్పుడు మనకు కోవిడ్ టైం ఉండే. కోవిడ్ టైంలో డిస్టిక్లో చాలా ప్రెషర్ ఉండేది, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ఇంకెవరు కావచ్చు. సో అప్పుడు మన స్టాఫ్ యొక్క సహకారం అందువల్ల మనం గట్టెక్కడం జరిగింది. సో ఇక తర్వాత ఫస్ట్ పోస్టింగ్ నాది పెద్దపల్లి 11లో వచ్చిన తర్వాత 11లో అక్కడ కూడా పెద్దపల్లిలో మంచి వాతావరణం ఉండేది. అక్కడ స్టాఫ్ కూడా ఇప్పుడు కూడా టచ్లో ఉన్నారు, చాలా మంచి సహకారం చేశారు వాళ్ళు. ఇక వాళ్ళు అక్కడ పెద్దపల్లిలో ఉన్నప్పుడు నీ పెళ్ళి మేమే చేపిస్తాం అనుకుంటా చాలా. సో వాళ్ళ పెద్దపల్లి టైంలో నాకు పెళ్ళి జరిగింది. ఇక్కడేమో బుక్ రాయడం జరిగింది నిర్మల్లో ఉన్నప్పుడు, ఇక్కడేమో అసోసియేట్ ప్రొఫెసర్ అని అవ్వడం జరిగింది. సో ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క అని చెప్పచ్చు. సో ఇది నా అకాడమిక్ బ్యాక్గ్రౌండ్. అయితే నేను ఎంత చెప్పినా కూడా మన కొలీగ్స్ యొక్క సహకారం కానీ మన ఫ్యామిలీ యొక్క సహకారం లేనిది ఈ అచీవ్మెంట్ అనేది చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ప్రతి దాంట్లో మనకు సపోర్ట్ అవసరం పడుతుంది. ఆ సపోర్ట్ అనేది 90% మన కొలీగ్స్ నుంచి వస్తుంది. సో అదృష్టవశాత్తు నాకు మూడు చోట్ల కూడా మంచి కొలీగ్స్ దొరకడం జరిగింది. అటు పెద్దపల్లి కావచ్చు, ఇటు నిర్మల్ కావచ్చు, ఇక్కడ భైంసా కూడా కావచ్చు. సో అందువల్ల ఈ అకాడమిక్ అచీవ్మెంట్ అనేది సాధించడం జరిగింది. సో దీనికి మీరు ప్రేమతో నన్ను పిలిచి మరి సన్మానం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి మన సార్ వచ్చిన తర్వాత ఇంకోసారి కలుద్దాం, ఒక డేట్ తీద్దాం.